రాష్ట్రంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కలిసినప్పుడే జగన్ ఓటమి ఖాయమైందని కూటమి వినుకొండ అభ్యర్థి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు జీవీ ఆంజనేయులు తెలిపారు. మంగళవారం వినుకొండ మండలం నీల గంగారంలో మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు మరియు నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త కొనిచేటి నాగశ్రీను రాయల్ తో కలిసి జీవీ ఆంజనేయులు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అనంతరం జరిగిన సభలో గ్రామస్తులను ఉద్దేశించి జీవీ ఆంజనేయులు మాట్లాడారు. చంద్రబాబును జైలుకు పంపకపోతే 10 సీట్లు కూడా వచ్చే పరిస్థితి లేదనే నాడు దుర్మార్గంగా చంద్రబాబును జైలులో పెట్టారని తెలియజేశారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే మక్కెన మాట్లాడుతూ అవినీతి మరక లేకుండా ప్రజల గురించి ఆలోచించే మంచి వ్యక్తులు ఎంపీ లావు జీవిని ప్రతి ఒక్కరూ ఆశీర్వదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఓటమి భయం పట్టుకుంది జగన్మోహన్ రెడ్డి గారికి. చిత్తు చిత్తుగా ఓడిపోతామని భయంతో ఇక లాభం లేదు, చంద్రబాబు గారి మీద తప్పుడు కేసులు పెట్టాయని జైల్లో పెట్టకపోతే ఇక మనం బతికే పరిస్థితి లేదు, 10 సీట్లు కూడా రావు అని జగన్మోహన్ రెడ్డి గారు భయపడి చంద్రబాబు గారి మీద అందించాలంటే ఈ దుర్మార్గపు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పోవాలి, అరాచక ప్రభుత్వం పోవాలి, జగన్ ప్రభుత్వం సమాధి అవ్వాలి అని ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు ప్రకటించి, అలాగే తెలుగుదేశం జనసేన కలిసి పోటీ చేస్తుంది, రాష్ట్రంలో విజయం సాధిస్తుందని ముందుకు వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారికి చప్పట్లు కొట్టి అభినందనలు తెలియజేయాలని కోరుతున్నా. రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆలోచించాడు పవన్ కళ్యాణ్. ఇచ్చిన పిలుపు ప్రతి ఒక్కరూ అందుకోవాలని నేను ఈ సందర్భంగా కోరుతున్నా. ఈ అవినీతి దుర్మార్గ ప్రభుత్వాన్ని తుదముట్టించాలి, దానికి అందరూ కూడా కంకణం కట్టుకొని ముందుకు నడవాలని నేను ఈ సందర్భంగా కోరుతున్నా. అలాగే ఈరోజు గతంలో కోడికత్తి డ్రామా చూసాం. ఎన్నికల్లో గెలవడానికి కోడికత్తి డ్రామా ఆడాడు జగన్మోహన్ రెడ్డి, నమ్మించగలిగాడు ప్రజల్ని. బాబాయిని హత్య చేపించి మార్గులు కాపాడి బాబాయి హత్యను కూడా రాజకీయంగా వాడుకుని సానుభూతితో గెలిచాడు. చంద్రబాబు గారు చంపించాడని దుష్ప్రచారం చేశాడు. నిజం నిలకడగా తేలిద్దన్నారు పెద్దలు. ఆ తర్వాత అసలు చంపించింది చంద్రబాబు గారు కాదు, చంద్రబాబు నిజాయితీ పరుడు పెంచినటువంటి వ్యక్తి. దాని వెనకాల సొంత బాబాయి హత్యలో ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర ఉంది. బాబాయిని చంపిన దాంట్లో వైఎస్ఆర్ పార్టీ ఎంపీ అవినాష్ రెడ్డి పాత్ర ఉందని సిబిఐ తేల్చింది. సొంత చెల్లెల మొహం కూడా చూసి కనీసం హంతకుల్ని 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి బాబాయిని చంపిన చెల్లెలు కళ్ళపడి నీళ్లు పెట్టుకున్న.
గారు, మల్లికార్జునరావు, ఆంజనేయులు గారు, ఇంతమంది ఎమ్మెల్యేలు పనిచేశాం, తలా ఒక పని చేశాం. బ్రిడ్జీలు కట్టారు, రోడ్లు వేశారు, ఇళ్లు తెచ్చాం. నా హయాంలో బ్రిడ్జీలు కట్టడం జరిగింది, మున్సిపాలిటీ చేయడం జరిగింది, ఈ రోడ్లు వేయడం జరిగింది, తార్ రోడ్లు వేయడం జరిగింది. నా తర్వాత వచ్చినటువంటి ఆంజనేయులు గారు మూల మూలకి సందు సందుకి సిమెంట్ రోడ్లు వేయడం జరిగింది, తార్ రోడ్లు వేయడం జరిగింది. ఎమ్మెల్యే ఉన్నా గౌరవంగా పనిచేయటం అనేది మా అందరి బాధ్యత. వీటన్నిటికి మించి కార్యకర్తలు వచ్చినా ప్రజలు వచ్చినా గౌరవించాల్సిన బాధ్యత ఎమ్మెల్యేల మీద ఉంటది. ఇది మేమందరం కూడా అనుసరించింది. 9 మంది, 10వ మహానుభావుడు వచ్చాడు, తెలుసు కదా, బూతుల ఎమ్మెల్యే, మీరు చూసుంటారు కదా మొన్న వాట్సాప్లో. మహానుభావుడు పేరు చెప్పుకోవాలన్నా మాకు సిగ్గుపోతుందా?
ఎమ్మెల్యే అనే పదానికి అగౌరవం తీసుకొచ్చాడు. ఎవరన్నా ఇన్ని బూతులు మాట్లాడారా? బూతులు ఎవరన్నా మాట్లాడారా? కార్యకర్తలను గాని ప్రజలను గాని ఇంత అగౌరవంగా, ఇంత అహంకారంగా మాట్లాడిన ఎమ్మెల్యే ఎవరన్నా ఉన్నారా? అది బొల్లానో డొల్లానో త్వరలో తెలిస్తే నేను ఒకటే మనం చేస్తున్నా, అహంకారం అది మంచిది కాదు. ఈనాడు కాదు, మన పురాణాల నుంచి ఉంది. దుర్యోధనుడు అహంకారంతో తొడలు ఎరగొట్టించుకొని చివరికి కురుక్షేత్రంలో మరణించడం జరిగింది. రావణాసురుడు అహంకారంతో, అత్యాశతో, అనైతికంగా చెప్పిన మాట.